తిరుపతిలో ఏదైతే వైకుంఠ ఏకాదశికి జారీ చేసే కౌంటర్ల దగ్గర నిన్న తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆ తొక్కిసలాట కూడా ఆరు మంది వరకు చనిపోయిన విషయం కూడా తెలిసిందే. అయితే ప్రస్తుతం మనము ఎక్కడైతే ఈ తొక్కిసలాట జరిగిందో ఆ ప్రాంతం దగ్గర ఏ విధంగా ఈ తొక్కిసలాట జరిగింది, ఎందుకు ఈ తొక్కిసలాట జరుగుతుంది, ఎక్కడి నుంచి దీనికి కారణాలు ఏంటి అనేది వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం మనం నిన్న తొక్కిసలాట జరిగిన పద్మావతి పార్కు దగ్గర ఉన్నాము. ఇది బైరాగపట్టిలోని ఇది టీటీడీ ఎంప్లాయీస్ కాలనీ. ఇక్కడ పూర్తి స్థాయిలో ఆ ఈ పార్కు అంతా కూడా టీటీడీ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఉంటుంది. ఇక్కడ ఏదైతే అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తున్న నేపథ్యంలోనే భక్తులందరినీ కూడా ఈ ట్రాఫిక్ రద్దీగా ఉండే ప్రాంతం కాబట్టి ఈ పార్కులోకి అందరినీ కూడా ఆ భక్తులందరినీ అనుమతించారు. అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ అనుకోని విధంగా భక్తులు రావడంతో ఒకసారిగా వాళ్ళందరినీ కూడా రోడ్డుపై ఉంటే వాళ్ళందరూ కూడా ఆ ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. ఈ నేపథ్యంలో వాళ్ళందరినీ ఈ పార్క్ లోకి తరలించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ పార్క్ లో తరలించిన తర్వాత వాళ్ళందరికీ ఇక్కడ చల్లదనంగా ఉంటుంది కాబట్టి భక్తులందరికీ సేద తీరుతారు కాబట్టి ఈ ప్రాంతంలో బాగుంటుందని చెప్పేసి టీటీడీ ఒక అంచనాకు వచ్చి ఆ భక్తులు వచ్చే భక్తులందరినీ కూడా ఇక్కడే వాళ్ళని ఉండేటట్టు చేసింది. అయితే ఈ మొత్తానికి తొక్కిసలాట ఎక్కడ జరిగింది అనేది అయితే ఒకసారి మనం మీకు మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మనం చూస్తున్న దృశ్యాలు చూడవచ్చు. లోపల ఎవరైతే భక్తులు ఉన్నారో వీళ్ళు ఒక్కసారిగా ఇక్కడ ఉన్న గేట్ల ద్వారా, అంటే ఇక్కడ ఉన్న గేట్ల ద్వారా ఒక్క భక్తుడు అస్తవ్యస్తకు గురవడంతో వాళ్ళని బయటికి తీసుకొచ్చి ఆ అంబులెన్స్ ఎక్కించే మార్గంలోనే ఈ తొక్కిసలాట అంతా కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ గేట్ ప్రధానంగా ఈ గేట్ వద్దని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే భక్తులు అస్వస్థతకు గురి అయినారో వాళ్ళు వాళ్ళని బయట అంబులెన్స్ ఎక్కించేదానికి ఈ గేట్ లో నుంచే ఈ గేట్ లో నుంచి బయటికి తీసుకెళ్లాలని చెప్పేసి అంబులెన్స్ ఎక్కించాలని చెప్పేసి కూడా ఆ పోలీస్ అధికారులు ప్రయత్నించారు. అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నది చూడండి, ఇది చూపిస్తున్న ఈ గేట్ ఏదైతే ఉంటుందో ఇది తగులుకునే ప్రయత్నంలో భక్తులు ఒక్కసారిగా వెనకాల ఉన్నారు. ఒక్కసారిగా ఈ ముందర ఉండే ఈ కమ్మి అయితే కనిపిస్తున్నా ఉంటుంది. ఇది గేట్ ఓపెన్ చేసిన అనంతరము ఏదైతే ఉంటుందో ఆ దాని తర్వాత ఒకసారి వెనకాలంతా కూడా భక్తులు ఉండారు. ఆ చిన్న గేట్ లో నుంచి ఒక్కొక్కరిని ఆమెను ఎవరైతే నిన్న అస్వస్థతకు గురయ్యారో వాళ్ళని తీసుకొని అంబులెన్స్ కి ఎక్కించే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఈ గేటు గుండా ఆమెను తీసుకెళ్లే ప్రయత్నము, ఆమెని కాపాడే ప్రయత్నంలోనే ఆమె బయట తీసుకెళ్లేటప్పుడు ఒక్కసారిగా వెనకాల ఉన్న భక్తులందరూ కూడా ఉమ్ ఒక్కసారిగా వచ్చి పడిపోవడంతో ఈ ఉన్న ఈ ప్రధానంగా ఈ కమ్మే కారణం అని చెప్పొచ్చు. ఈ కామి కమ్మి తగులుకొని ముందరికి పడిపోవడం, వెనకాల వాళ్ళు వెంటనే పడిపోవడం వల్ల ఈ ఘటన అంతా జరిగిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ నిన్న జరిగిన ఘటన మాత్రం ఇది చాలా బాధాకరమైన విషయం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారిని దర్శనానికి అనేసి వచ్చిన భక్తులకి ఇటువంటి సంఘటన జరగడం అనేది నిజంగా ఇది చాలా బాధాకరం. ఇది ముఖ్యంగా ఈ పార్క్ లో నుంచి నేరుగా వచ్చి ఈ కౌంటర్లు ఏవైతే ఉన్నాయో ఈ కౌంటర్ల ద్వారా వచ్చి ఈ క్యూ లైన్ ద్వారా వెళ్ళి రామాయణాయుడు స్కూల్లోకి వెళ్ళి వాళ్ళు టికెట్లు తీసుకునే పరిస్థితి అయితే ఉంటది. అయితే తొక్కిసలాట అంతా ఇక్కడే జరిగింది. ఏదైతే గేట్ ఓపెన్ చేశారో ఓపెన్ చేసిన వెంటనే ఈ ఇక్కడ గేట్ ఒక్కసారిగా తగలడము, అక్కడ ఉన్న గేటుకి కమ్మి ఏదైతే ఉందో ఆ కమ్మి తగులుకోవడంతో పూర్తి స్థాయిగా ఈ తొక్కిసలాట అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఆ నిన్న జరిగిన ఈ తొక్కిసలాట మాత్రం నిజంగా చాలా బాధాకరమైన. ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాబట్టి అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో దీనిపైన విచారణ జరిపించి ఏ విధంగా జరిగింది, ఎందుకు జరుగుతుంది అని చెప్పేసి కూడా ఇప్పటికే కొంతమంది పోలీసుల మీద కూడా యాక్షన్ తీసుకునేందుకు కూడా ప్లాన్ చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ మరికొద్ది సేపట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ సంఘటనా స్థలానికి కూడా వచ్చి ఇదంతా పరిశీలిస్తారని చెప్పేసి కూడా మనకి సమాచారం ఉంటుంది. ఏదేమైనప్పటికీ మరి వేచి చూడాలి ఈ సంఘటన ఎంతవరకు దారితీస్తుంది, ఎవరి మీద వేటు పడే అవకాశం ఉంది కూడా ఖచ్చితంగా పడే అవకాశం అయితే ఉంది.